Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరితో పాటు మరొక vlog అయితే షేర్ చేస్తున్నాను. ఏదైతే మండే vlog అండి. మండే మార్నింగ్ టు ఈవినింగ్ నా రొటీన్ ఎలా ఉందో మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇదైతే సరదాగా బయటికి అలా వెళ్తే ఇవి కనిపించాయండి. ఇంకా అందుకని చెప్పి వీడియో తీసుకున్నాను, మీ అందరితో కూడా షేర్ చేద్దామని చెప్పి చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి కదండి ఈ ర్యాబిట్స్, నాకైతే బాగా నచ్చాయి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా చూశారు. తీసుకుందాం అనుకున్నాను కానీ దాన్ని మెయింటైన్ చేయడం కష్టం అనిపించింది, అందుకే ఇంకా అలా చూసుకొని అలా వచ్చేసాము. ఇంకా తర్వాత అయితే ఇది నేను ఊరు నుండి తీసుకొచ్చిన అనపగింజలు అండి. సో ఈరోజు కర్రీ అయితే ఇదే ప్రిపేర్ చేస్తున్నాను. దీంతో కర్రీ చేసినా చాలా బాగుంటుందండి. ఇంకా పుల్లగూర కూడా చేస్తారు. ఇంకా దీంతో డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ అయితే చేస్తారు. నాకు తెలిసిన కొన్ని రెసిపీస్ ఉన్నాయి, వీలైతే మీ అందరితో షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఈ అనపగింజలతో pithikapappu curry అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే వీటిని వాటర్లో నానబెట్టుకోవాలండి. ఒక 3 అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకుంటే మనకి ఇలా పొట్టు అయితే వచ్చేస్తుందండి. దీన్ని ఇలా తీసుకొని చేసుకుంటే ఒక టేస్ట్ ఉంటుంది. ఈ పొట్టుని అలానే పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. అలా చేసుకున్న డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. దీంతో ఒక 2 వంకాయలు, ఆలు వేసి పులుసు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా బాయిల్ చేసుకొని తిరగబాత పెట్టుకున్న చాలా బాగుంటాయండి. వీటిని డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ట్రై చేస్తారు, చాలా బాగుంటుంది. ఇవి సీజన్ వైజ్గా వస్తాయండి. మా ఊర్లో అయితే సంక్రాంతి టైంలోనే వస్తాయి, అంటే జనవరి, ఫిబ్రవరి ఆ టైంలోనే దొరుకుతాయి. ఇంకా సంక్రాంతికి అయితే 100 రూపాయల కిలో కూడా పోతాయి. మీ ఊర్లో దొరుకుతాయండి ఈ అనపకాయలు? నాకైతే హైదరాబాద్లో ఏ మార్కెట్లో కూడా దొరకలేదండి. అందుకని చెప్పి నేను వీటిని లాస్ట్ ఇయర్ కూడా టేస్ట్ చేయలేదు. ఇంకా ఈ ఇయర్ అయితే ఖచ్చితంగా తినాలని చెప్పి మా ఊర్లో కూడా తిన్నాను. ఇంకా వచ్చేటప్పుడు కూడా ఒక 2 kgs అన్నీ తీసుకొచ్చాను. ఇంకా వీటితో అయితే ఈరోజు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఈ కర్రీ చేసుకొని వేడి వేడి అన్నంలో కానీ, చపాతీలో కానీ, దోశలో కానీ ఇలా ఎందులో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మా పిల్లలకి లంచ్ బాక్స్కి కూడా ఇదే కర్రీ తీసుకెళ్తున్నాను. ముందుగా అయితే రైస్ అయితే చేసేసాను. ఇంకా ఈ రైస్లోని ఒక ఎగ్ అయితే బాయిల్ చేసుకున్నాను. అంటే మా జాఫిరా కొంచెం కారం తక్కువ తింటుంది కదా, సో తనకైతే బాయిల్డ్ ఎగ్ అయితే సపరేట్గా రైస్లో పెట్టి ఉడికించుకున్నాను. ఇంకా తర్వాత కర్రీలో అయితే ఎగ్స్ అయితే వేస్తున్నాను కదా. ఈ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ముందుగా అయితే మీకు చూపించేస్తాను చూడండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు గనక దొరికితే ఇలా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఒక మందపాటి బౌల్ కానీ ఇలా కుక్కర్ కానీ పెట్టుకోండి, మనకి తొందరగా అయిపోతుంది. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం ఆల్రెడీ పొట్టు తీసిన అనపగింజలు ఉన్నాయి కదండి, వాటిని అయితే వేసుకుంటున్నాను. ఇవి పొట్టు తీయడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టింది. మా అమ్మ అయితే చాలా ఈజీగా తీసేస్తుందండి. నాకు కొంచెం అలవాటు తప్పింది కదా, సో నేను కొంచెం టైం తీసుకున్నాను. కర్రీ చేయడం ఈజీనే కానీ ఈ పొట్టు తీయడమే కష్టం నాకైతే. ఇలా వేసుకొని దీన్ని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత రుచికి తగినంత ఉప్పు, పసుపు, కారం, కొంచెం ధనియాల పొడి అయితే వేసుకున్నాను. ఇక్కడ నేను 1.5 స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకున్నాను. కారం 2 స్పూన్లు వేసుకున్నాను. మీరు మీ రుచికి తగినట్టు వేసుకోండి. అంటే కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం కారంగా వేసుకోండి, లేకపోతే కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఎలా చేసుకున్న కర్రీ అయితే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం, మా ఇంట్లో అందరికీ కూడా ఇష్టం. ఇలా ఒక 2 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత టమాటా, ఆనియన్, ఇంకా కొంచెం కొబ్బరి కూడా వేసుకొని దీన్ని బాగా గ్రైండ్ చేసుకున్నానండి మెత్తగా. ఆ పేస్ట్ని అయితే వేసుకొని ఇలా ఒక 2 మినిట్స్ అయితే ఉడికించుకుంటున్నాను. అంటే ఇందులోని పచ్చివాసన పోయే వరకు అయితే ఉడికించుకోవాలి. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఉడికే కొద్దీ బాగా చిక్కగా తయారవుతుందండి. అందుకనే మనం ఉడికించేటప్పుడు కొంచెం వాటర్ కూడా బాగానే వేసుకోవాలి. ముందుగా అయితే జార్లో కొంచెం వాటర్ వేసుకొని దాన్ని అయితే వేసుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం పచ్చివాసన వెళ్ళే వరకు అయితే ఉడికించుకుంటున్నాను. ఈ పప్పు కూడా తొందరగానే ఉడికిపోతుందండి. మనకి 2-3 విజిల్స్ పెట్టుకుంటే చాలు, ఈజీగా ఉడికిపోతుంది. ఇదిగోండి, వాటర్ అయితే కొంచెం ఒక గ్లాసు, ఒక హాఫ్ లీటర్ వరకు అయితే వేసుకున్నాను. ఎందుకంటే ఈ పప్పు ఉడికే కొద్దీ కర్రీ చిక్కబడిపోతుంది. ఇంకా ఇందులో నేనైతే ఎగ్స్ని పగలగొట్టి వేసుకుంటున్నానండి. ఇలా పగలగొట్టి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే చికెన్ కీమా కానీ మటన్ కీమా కానీ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మనం పప్పు వేస్తాం కదా, అప్పుడే చికెన్ కీమా, మటన్ కీమా కూడా వేసుకొని ఆ పప్పుతోనే ఉడికించుకుంటూ పోతే చాలు, కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. మా ఊర్లో అయితే ఈ సీజన్లో ఈ కర్రీ అయితే ప్రతి ఇంట్లో చేసుకుంటారండి. చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ చాలా ఇష్టం. ఇంకా ఇక్కడైతే నేను ఒక 5 ఎగ్స్ అయితే ఇలా పగలగొట్టి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న ఎగ్స్ని కొంచెం కూడా కదపకుండా అలానే పెట్టేసుకోవాలండి. తర్వాత మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. మనం ఎగ్స్ వేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి, లేకపోతే ఎగ్స్ చెదిరిపోతాయి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టిన తర్వాత ఒక 2 మినిట్స్కి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే చాలండి. మనకి ఈ pithikapappu curry అయితే రెడీ అయిపోతుందండి. మా ఊర్లో అయితే pithikapappu అని అంటారు, ఎందుకంటే పొట్టు తీసేస్తారు కదండి, అందుకని చెప్పి అలా అయితే పిలుస్తారు. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరైతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీకైతే అవైలబుల్లో ఉంటే ఈ అనపకాయలు కానీ అనపగింజలు కానీ, ఇవి సేమ్ చిక్కుడుకాయలానే కనిపిస్తాయి, కానీ చిక్కుడుకాయకి కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, ఈ అనపగింజలకి కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ డిఫరెన్స్ తెలుస్తుంది.
కర్రీ చేసేసిన తర్వాత నేనైతే స్కూల్ దగ్గరికి వెళ్ళి మా పిల్లలకైతే లంచ్ తినిపించేసి వచ్చేసాను. ఇంకా తర్వాత ఇదిగోండి నేను కూడా ప్లేట్లోకి వేసుకొని మా లంచ్ అయితే స్టార్ట్ చేసేసాను. నాకైతే చాలా నచ్చింది కర్రీ అయితే. ఈ ఎగ్స్ కూడా ఇలా ఉడికించుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పప్పుతో కలిసి ఉడుకుతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ కర్రీ తెలుసో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఇంకా మీరైతే ఎలా చేసుకుంటారో కూడా నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఇంకా తర్వాత అయితే ఇది నేను ఊరు నుండి తీసుకొచ్చిన కాయలండి. వీటిని ఏమంటారో నాకు తెలియదు, ఐస్ యాపిల్ అంటారు అంటున్నారు, కానీ నాకు ఐస్ యాపిల్ అని కాదు, వీటిని జీడికాయలు అంటారు అంటున్నారు. అంటే ఇందులో జీడిపప్పు వస్తుందని కాదు, కానీ వచ్చి తర్వాత దాన్ని తీసేసిన తర్వాత ఇలా కాయల్లాగా ఉంటాయి అంటున్నారు. అంటే నేను తిన్నప్పుడు వేరే టేస్ట్ ఉంది, ఇప్పుడైతే వేరే టేస్ట్ ఉంది. అయినా ఈ కాయలు అయితే నేను ఫస్ట్ టైం తింటున్నానండి. మీకైతే ఈ కాయ తెలుసా? తెలిస్తే నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఈ కాయని ఏమని పిలుస్తారో కూడా నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఇదైతే సప్పగా ఉందండి, మరీ అంత టేస్ట్ ఏమి లేదు, పుల్లగా కూడా లేదు, అలానే చేదుగా కూడా లేదు. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే మీకు తెలుసు కదండి, నేనైతే ఖచ్చితంగా టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను డైలీ వన్ టైం అయితే టీ ఖచ్చితంగా తాగుతాను. ఎందుకో నాకు టీ తాగకపోతే ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే వస్తుంది. అందుకే నా కోసం అని చెప్పి ఒక కప్ అయితే చేసుకున్నాను. అది మరిగి మరిగి హాఫ్ కప్ అయితే అయింది. సరే ఏదో ఒకటి అని చెప్పి ఈ టీ అయితే తాగేస్తున్నాను. నేనైతే టీకి పెద్ద ఫ్యాన్ అండి. ఇంకా మీలో ఎంతమంది టీ లవర్స్ ఉన్నారో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా మా పిల్లలకి కూడా పాలైతే వేడి చేసి ఇచ్చేసాను, వాళ్ళు కూడా తాగేశారు. ఇంకా నైట్ డిన్నర్ అండి. డిన్నర్కి 7:30 ఆ టైంలో అయితే దోశలు అయితే వేస్తున్నాను. అంటే ముందు రోజే దోశ పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఈ కర్రీ చేస్తున్నాను కదా, ఈ కర్రీలో దోశ కానీ చపాతీ కానీ చాలా బాగుంటాయి. సో నైట్కి అయితే దోశ వేసుకుంటే ఆ కర్రీలో తినేయచ్చు అని చెప్పి దోశలు అయితే వేసుకుంటున్నాను. మా ఊర్లో అయితే సంక్రాంతి టైంలో హిందూస్ అందరూ ఇలా ఈ కర్రీ చేసుకొని దాంట్లో ఈ దోశలు వేసుకొని తింటారండి ఫెస్టివల్ టైంలో. చాలా బాగుంటాయి. ఇంకా చికెన్ కూడా వేసుకొని తింటారు, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్తో అయితే. ఇంకా ఇక్కడైతే వేడి వేడి దోశలు, ఇంకా కర్రీ అయితే కొంచెం లైట్గా వేడి చేసుకున్నాను, చాలా బాగుంటుందండి. మీరైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా ఈ దోశలతో అయితే మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మా జాఫిరా కూడా ఈ కర్రీ బాగా నచ్చిందండి. వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో చేసినప్పుడు ఫస్ట్ టైం తిన్నది, బాగా ఇష్టంగా తిన్నది. అందుకని ఇప్పుడు తన కోసం చేశాను. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.